ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనం మత్స్య పురాణం చెప్పుకుంటూ ఉన్నామండి. బృహస్పతి బృహస్పతి ఒకానొక సందర్భంలో వదిన గారి అంటే అన్నగారి భార్య గర్భంలో ఉన్నటువంటి గర్భస్థ శిశువుని, ఇంకా బయట ప్రపంచాన్ని చూడనటువంటి పసికందుని నీవు గుడ్డివాడివైపోతావని శపిస్తాడు. తన్ని ఎదిరించి మాట్లాడినందుకు గాను గర్భస్థ శిశువుని శపిస్తాడు. ఆ కారణం చేత అతడు పుట్టినప్పటి నుంచి కూడా గుడ్డివాడుగా ఉంటాడు. అలా గుడ్డివాడుగా ఉన్న కారణం చేత దీర్ఘతముడు అని పిలువబడతాడు అతను. సరే, అతను చిన్నప్పటి నుంచి కూడా చక్కగా జ్ఞాన సంపన్నుడు, చేయవలసిన వైదిక విధులన్నీ కూడా చక్కగా చేస్తూ ఉంటాడు. పైగా అతడు జితేంద్రియుడు. సరే, అతడు తన చిన్న తమ్ముడి యొక్క పర్యవేక్షణలో, అంటే గుడ్డివాడు కదా, ఎవరో ఒకళ్ళు చూసుకోవాలి కదా, వివాహం చేసుకోలేదు అతను, అతనికంటూ ఎవరూ లేరు. దాంతో తమ్ముడి యొక్క సంరక్షణలో ఉంటాడు. ఇతడు ముసలివాడు అయిపోయాడు, వృద్ధుడైపోయాడు, గుడ్డివాడైపోయాడు. తమ్ముడు తమ్ముడి భార్య చూసుకుంటూ ఉంటారు. అయితే ఇతడు ఒక చిన్న దోషం చేస్తాడు. ఆ దోష కారణం చేత మరదలు ఇతన్ని, నువ్వు వృద్ధుడివి, అదేవిధంగా గుడ్డివాడివి, నిన్ను చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది, కానీ నువ్వు చేసిన దోష కారణంగా ఇక మేము నిన్ను చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఒక చెక్క పెట్టెలో ఇతన్ని పెట్టి నదిలోకి తోసేస్తుంది. అలా నదిలో కొట్టుకుపోతూ ఉంటాడు ఇతను. అలా కొట్టుకుపోతూ ఉన్న ఇతన్ని చూసి, దీర్ఘతముణ్ణి చూసి, ఇతడు గొప్ప జ్ఞాని, బృహస్పతి అంతటి జ్ఞాని, ఇతన్ని చూసి విరోచనుడి పుత్రుడైనటువంటి బలి అతన్ని జాగ్రత్త చేసి, అంటే ఒడ్డుకు రప్పించి ఆ పెట్టెని అతన్ని జాగ్రత్తగా పెట్టెలోంచి బయటికి తీసి తన అంతఃపురానికి తీసుకువెళ్ళి చాలా గౌరవంగా చూస్తూ ఉంటాడు. అప్పటికి ఇంకా బలికి కుమారులు కలగలేదు, సంతానం లేదు. దాంతో ఈయన్ని చాలా జాగ్రత్తగా గౌరవంగా చూస్తూ ఒకానొక రోజు ఆయనతో తన సమస్య చెప్తాడు. నాకు సంతానం లేదు, మీరు సంతానాన్ని నాకు అనుగ్రహించగలరా అని చెప్పి అడగటంతో అలాగే అని చెప్పి ఈయన కూడా ఆశీర్వదిస్తాడు. అయితే ఈయన దగ్గర, దీర్ఘతముడి దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పి బలి తన భార్యకు చెబుతాడు.
ఆమె పేరు సుదేష్ణ. అయితే సుదేష్ణాదేవి ఈయన గురించి తెలుసుకుని, బాగా ముసలివాడు పైగా గుడ్డివాడు అని చెప్పి తెలుసుకుని తాను వెళ్లకుండా ఈ ముని దగ్గరికి తన చెలికెత్త పరిచారిక కుమార్తెను పంపిస్తుంది. సరే, అలా పంపించడం చేత ఆ ముని ఆమెనే ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాద ఫలితంగా కుక్షివాన్ మొదలైనటువంటి కుమారులు కలుగుతారు. అయితే వాళ్ళు చెలికత్తికి పరిచారకకి పుట్టిన కారణం చేత శూద్రులు అని పిలువబడతారు. కానీ శూద్రులైనప్పటికీ కూడా తమ తపస్సు చేత, తమ ధర్మనిష్ట చేత, అదేవిధంగా శుచి కలిగి ఉండి వాళ్ళు ఋషిత్వాన్ని పొందారు, వేద అధ్యయనం చేశారు. సరే, ఈ బలిచక్రవర్తి ఈ దీర్ఘతముడి దగ్గరికి వచ్చి, ఓ మహానుభావ, వీళ్ళంతా నా కుమారులేనా అని అడిగితే, లేదు మహానుభావ మహారాజా, వీళ్ళు నా కుమారులుగా పిలువబడతారు. ఎందుకంటే వీళ్ళు నీ భార్య వలన పుట్టల, శూద్ర స్త్రీ వలన, పరిచారిక స్త్రీ వలన పుట్టారు కాబట్టి వీళ్ళు నా కుమారులుగా పిలువబడతారు అని చెప్పి చెప్పటంతో బలిచక్రవర్తి మళ్ళీ తన భార్య దగ్గరికి వెళ్ళి భార్యని ముని దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోమని చెప్పి మళ్ళీ పంపిస్తాడు. సరే, ఈసారి తప్పక సుదేష్ణాదేవి వెళ్తుంది. వెళ్తే ఆమెని ఆశీర్వదించి ఆమె పొట్టని తడుముతాడు దీర్ఘతముడు. ఆ పొట్టని తడిమిన కారణం చేత ఆమె గర్భవతి అవుతుంది. దీర్ఘతముడు కూడా ఆమెను ఆశీర్వదిస్తాడు. నీకు ఐదుగురు కుమారులు పుడతారు అని చెప్పి ఆశీర్వదిస్తాడు. ధార్మికులు యజ్ఞం చేసేటటువంటి కుమారులు పుడతారు అని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఆ తదనంతర కాలంలో బలిచక్రవర్తికి సుదేష్ణాదేవి వలన, దీర్ఘతముడి యొక్క ఆశీర్వాదం వలన ఐదుగురు కుమారులు కలిగారు. అయితే ఇది ఇలా ఉండగా సురభి అనేటటువంటి కామధేనువు ఉంది. ఆమె ఆ సురభి అనేటటువంటి కామధేనువు ఈ దీర్ఘ దీర్ఘతముడి దగ్గరికి వచ్చి ఈయన గురించి తెలుసుకుని ఈయనతో మాట్లాడి ఆయనలో ఉన్నటువంటి పాపం, దోషం ఉంది చూసారా, ఆ దోషాన్ని అంతటినీ కూడా తాను ఆగ్రాణిస్తుంది. వాసన చూడటం ద్వారా తాను పీల్చేసుకుంటుంది. అలా పీల్చుకోవటం ద్వారా ఈయనకి కళ్ళు వస్తాయి, అంధత్వం పోతుంది, వార్ధక్యం పోతుంది, ముసలితనం పోతుంది, యవ్వనం వస్తుంది, ఉత్సాహవంతుడవుతాడు ఈ దీర్ఘతముడు. గోవు వాసన చూడటం వలన మళ్ళీ తిరిగి ఉత్సాహవంతుడైన కారణం చేత ఇతన్ని గోతముడు అనేటటువంటి పేరుతో కూడా తదనంతర కాలంలో పిలిచారు. సరే, ఈ గోతముడు దీర్ఘతముడు, తర్వాత కాలంలో గోతముడు అని చెప్పుకున్నాం కదా. ఈయన గిరివ్రజము అనే ప్రాంతానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటే శూద్ర స్త్రీ వల్ల పుట్టిన కుమారుల్లో కుక్షివాన్ అనేవాడు పెద్దవాడని చెప్పుకున్నాం కదా. ఆయన కూడా తండ్రి వెనకాల వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఆయనకి సపర్యలు చేస్తూ ఉండేవాడు. తదనంతర కాలంలో ఈ కుక్షివాన్కి వెయ్యి మంది కుమారులు కలిగారు.
వారిని కుస్మాండులు, గౌతములు అని చెప్పి పిలిచేవారు. అంటే గౌతముడి యొక్క మనవళ్ళు కాబట్టి గౌతములు అని పిలిచేవారు. ఈ విధంగా బలి చక్రవర్తి దగ్గరికి ఈ దీర్ఘతముడు వెళ్ళటం వలన దీర్ఘతముడి యొక్క వంశం కూడా పెరిగింది, ఆయనకి సంతానం కలిగింది, బలి చక్రవర్తికి కూడా సంతానం కలిగింది. మరి తదనంతర విశేషాలను మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.